హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu LifeStory వింటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మనీ మంత్ర 2 ఎపిసోడ్ 40. పూర్వకాలంలో కోటికి పడగలెత్తిన వారు మేము కోట్లకు పడగలెత్తాం అని జెండా ఎత్తి చాటేవారు. ఈరోజు మనం సంపాదించిన డబ్బుని ఎక్కడైనా ప్రదర్శిస్తామో, ఎందుకు అలా చేసేవారు? ఊర్లో ఏ కార్యక్రమమైనా మమ్మల్ని మరవకండి, మా చేతుల మీదుగా కార్యక్రమాన్ని చేయనివ్వండి. అలాగే ఊర్లో ఎవరైనా పేదవారిగా ధాన్యం ఇవ్వడం, పెళ్ళికి తాళిబొట్టు ఇవ్వడం వారి కుటుంబం నుండి సాంప్రదాయంగా పెట్టుకునేవారు. ఎంత ఉన్నతమైన భావాలు మనిషిని ఇంకా ఉన్నతానికి చేరుస్తాయి. ఇలాంటి ఆలోచనలు మీరు ఎప్పుడైనా చేశారా? నేను కోటేశ్వరుడినే కాదు, ఎలా సాధ్యమవుతుంది? ఇలాంటి ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఒక్కసారి కనీసం సంకల్పం చేయండి. ఎస్, ఆ సంకల్పానికి ఉన్న బలంతో మీరు ఖచ్చితంగా కోటేశ్వరులవుతారు. ఒక శుభ్రప్రదమైన ఆలోచన మీ జీవితాన్ని మారుస్తుంది. అంటే మీ ఆలోచనలే మీ జీవితం అనే ప్రతిపదికన మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోండి. ఇక నుండి వీలైనంతగా మీరు కోట్ల రూపాయలు సంపాదిస్తే మీరు ఎలా ఉంటారు? మీ ఇల్లు, పరిసరాలు, సంపద మీ యొక్క భావ వ్యక్తీకరణ మెల్లిగా అలవాటుగా మార్చుకోండి. ముందుగా ఉన్నతంగా నటించండి, నటనలో జీవించండి. జీవించినప్పుడు మాత్రమే అవి సాధ్యమవుతాయి. ఒక నటనలో మీరు జీవించినప్పుడు ప్రేక్షకులకు నుండి వచ్చిన అభినందనలు మిమ్మల్ని కొన్ని రోజులు బట్టి అలాగే ఉంచుతాయి. అలాంటి అనుభవాల్ని పొందండి. ఇక పాత రోజులు మర్చిపోండి. అప్పుడే కొత్త జీవితం మీ ముందు ఉంటుంది. మీరు మీ కుటుంబం సుసంపన్నంగా డబ్బు సంపాదనతో కూడి ఉండాలని నిరంతరం అభిలాషించండి. అదే నిజం అవుతుంది. అఖండ ధన ప్రాప్తిరస్తు. మీరు ఉన్న జీవితం మర్చిపోండి, కొత్త జీవితం అనుభవించండి. మీరు ఎప్పుడు కూడా ఒకరిని చెయ్యి చాచి అడగకండి. మీరు ఉన్నత స్థితిలో రావాలి అంటే మీరు ముందుగా ఆ పని చేయకండి. ఎందుకంటే పాత రోజులు పోయాయి, కొత్త రోజులు వచ్చాయి. పాత జనరేషన్ పోయింది, ఇప్పుడు అప్డేట్ అవుతూనే ఉంది. సో అందరూ అప్డేట్ అవుతున్నారు, కానీ మీరు ఎప్పుడు అప్డేట్ అవుతారు? ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఇలాగే ఉంటారు? మీ జీవితాన్ని మార్చుకోవాలనే ఆలోచన మీకు లేదా? ఎందుకు ఇలా?
అసలు మీ మనిషి ఉంటే ఖచ్చితంగా మీరు కోటేశ్వరులుగా ఇబ్బంది పడే ఉంటారు, లేదా కోటేశ్వరిగా ఉండాలని ఆలోచన వచ్చే ఉంటుంది కదా. ఎందుకు ఆపేస్తున్నారు మీరు? పూర్వకాలంలో జరిగిన మీ తాత ముత్తాతలాగా మీరు కూడా అలాగే ఉండాలనుకుంటున్నారా? అయితే మీరు ఎప్పటికీ అలానే ఉండండి, మీ జీవితం ఎప్పటికీ ఇబ్బందులను పడుతుంది. సో మీరు మారిపోవాలి, మీ జీవితం బాగుండాలి అంటే మీరు మార్చుకోగలిగిన ఒక సబ్జెక్టు, దీన్ని ఫాలో అవ్వండి, వినండి, పూర్తిగా అర్థం చేసుకోండి. ఒకవేళ నమ్మకం రాకపోతే వదిలేసేయండి, మళ్ళీ వేరే దాంట్లో ట్రై చేయండి. ఆలోచననే గొప్ప, నువ్వే పెద్ద హీరో, అంతకు మించి గొప్పవాడు లేడు. అది నువ్వు నమ్మాలి అంతే. అర్థమయ్యిందా? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.